Super yummy and super tasty అరటికాయ పులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దాని గురించి ఇంకా బాణాలు పెట్టేసుకుని దాంట్లో one and half tablespoon oil వేసుకుని పావు టీ స్పూన్ మెంతులు వేసుకున్నాము. అది వేగిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి స్లిట్ చేసింది వేసుకున్నాము. ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంది యాడ్ చేసుకున్నాము. దాంట్లో టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ చక్కగా దీన్ని ఫ్రై అవనేస్తాం అనమాట. కొంచెం అట్లా ఫ్రై అవుతూ ఈ విధంగా కట్ చేసుకున్నటువంటి అరటికాయ పీసెస్ ని ఇక్కడ యాడ్ చేసేస్తున్నానండి.
ఉండగా
నేను ఇక్కడ రెండు అరటికాయలను తీసుకున్నాను. ఇది యాడ్ చేసుకున్న తర్వాత రెండు టీ స్పూన్ నిండా కారం యాడ్ చేసేసుకుంటాము. ఈ లోపు మనము కమలా సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటాం అనమాట. ఇది ఉడికే లోపు చింతపండు నానుతుందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకుని ఇది ఉడకడానికి వీలుగా ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకుని ఐదు నిమిషాల పాటు మనం ఉడికించుకుంటాం అనమాట. అరటికాయ మనకి నైంటీ పర్సెంట్ వరకు ఉడికిపోవాలండి. పులుపు యాడ్ చేస్తే మనకి ఒక ప్రాపర్గా ఉడకదు. సో మనం ఇది నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు పులుసుని యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తాం కదండి, మొత్తం మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి మనం ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా ఉడికించుకుంటామండి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ మనకి చూసారా ఈ విధంగా ముక్కంతా చక్కగా ఉడికిపోయింది అనమాట. దీంట్లో ఇప్పుడు చింతపండు జ్యూస్ని యాడ్ చేసుకుని సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకుంటాము. మనకి పులుసు ఎంత తిక్కుగా కావాలి, తినగా కావాలనే దాన్ని బట్టి యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటాము.
కొంచెం.
అదేవిధంగా డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకున్నటువంటి మెంతిపిండి కొంచెము ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ యాడ్ చేసుకుంటాము. పులుపుకి ఎప్పుడు మెంతిపిండి చాలా టేస్ట్ని ఇస్తుందండి. మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మనం ఉడికించుకుంటే సరిపోతుందండి. ముక్క ఆల్రెడీ ఉడికిపోయింది కదా. ఆఫ్టర్ టూ మినిట్స్ చక్కగా ఆయిల్ సెపరేట్ అయిపోయిందండి. ఇలా సెపరేట్ అయిందంటే మనకు కూర చక్కగా ఉడికిపోయిందని అర్థం అనమాట. ఇంకా సర్వింగ్ డిష్ లోకి తీసుకుని వేడి వేడిగా సర్వ్ చేసేయడమేనండి. అసలు ఎంత యమ్మీగా ఉంటుందో నేను చెప్పలేను. డెఫినెట్ గా మీరు ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా నచ్చుతుంది. వేడి వేడి అన్నంలో ఈ వేడి వేడి పులుసు వేసుకుని తింటూ ఉంటే స్వర్గం కనిపిస్తుందండి. అంత యమ్మీగా అంత టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ నాకు చాలా చాలా విలువైనది.